సిద్దిపేట జిల్లాలో స్టీల్ బ్యాంక్ అనే కొత్త వినూత్న కార్యక్రమం కొన్ని నెలల క్రితం ప్రారంభమైంది. ఇప్పుడు ఆ కార్యక్రమానికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఇటీవల పార్లమెంటులో ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టగా సిద్దిపేట స్టీల్ బ్యాంకు ప్రస్తావన వచ్చింది. ఈ కార్యక్రమం స్ఫూర్తిని దేశమంతా అమలు చేస్తామని సర్వే పేర్కొంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
సిద్దిపేట జిల్లాలో గతంలో ఒక మారుమూల గ్రామమైన ఇబ్రహీంపూర్లో ఇంకుడుగుంతల కార్యక్రమం చేపడితే దేశ విదేశాల మన్ననల్ని పొందింది. అదే స్ఫూర్తితో ఎన్నో కార్యక్రమాలకు సిద్దిపేట వేదిక అయింది. అందులో భాగంగా సిద్దిపేటలో స్టీల్ బ్యాంక్ అనే కొత్త వినూత్న కార్యక్రమం చేపట్టగా దీనికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. సిద్దిపేటను ప్లాస్టిక్ రహితంగా మార్చాలన్న ఉద్దేశంతో అమలు చేస్తోన్న సిద్దిపేట స్టీల్ బ్యాంక్ కార్యక్రమానికి జాతీయ స్థాయిలో ప్రశంసలొచ్చాయి. ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే ఈ కార్యక్రమాన్ని ప్రశంసించింది. స్టీల్ బ్యాంక్ ఆలోచనతో ప్లాస్టిక్ ఉపయోగం వల్ల వచ్చే నష్టాల గురించి ప్రజలు తెలుసుకున్నారని సర్వే పేర్కొంది. నెలకు దాదాపు 28 క్వింటాళ్ల ప్లాస్టిక్ వినియోగం కాకుండా నివారించగలిగారని తెలిపింది. సిద్దిపేట స్టీల్ బ్యాంక్ స్ఫూర్తిని దేశమంతా అమలు చేస్తామని పేర్కొంది. ప్రస్తుత కాలంలో పార్టీలు, విందు భోజనాలు, అన్నదాన కార్యక్రమాల్లో ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడడం సర్వసాధారణమైపోయింది. దీనివల్ల పర్యావరణానికి ఎంతగానో హాని కలుగుతోంది. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న 499 గ్రామ పంచాయతీల్లో ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా స్టీల్ను ఉపయోగించడం మొదలుపెట్టి విజయవంతంగా అమలు చేస్తున్నారు. స్టీల్ బ్యాంక్ అనే వినూత్న పర్యావరణ హితమైన కార్యక్రమం సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతోంది. సిద్దిపేట జిల్లా కలెక్టర్, జిల్లా అడిషనల్ కలెక్టర్, పంచాయతీ అధికారులు, మున్సిపల్ అధికారులు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంకులు విజయవంతంగా నడపగలుగుతున్నామని సిద్దిపేట జిల్లా పంచాయతీ అధికారి దేవకీదేవి తెలిపారు. స్టీల్ బ్యాంకుల ద్వారా జిల్లాలో ప్లాస్టిక్ వినియోగం తగ్గిందని చెప్పారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నిషేధానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ప్రతి గ్రామ పంచాయతీలో మేము స్టీల్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం జరిగింది. ఏ ఆఫీసర్లు వచ్చినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు స్టీల్ గ్లాస్లో వాటర్ వేయడం, స్టీల్ బాటిల్ యూజ్ చేయడము, స్టీల్ కప్స్ వాడడము, ఇలాంటి వాటితోటి మేము ముందుకెళ్ళి అక్కడ ఉన్న ప్రజలను చైతన్యవంతులను చేశాము. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే నష్టాలు అనేది వివరించడం ద్వారా చాలామంది ప్రజలు ఈ స్టీల్ బ్యాంక్ వైపు మొగ్గు చూస్తున్నారు. ప్రజలు తన ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్లో కూడా ముఖ్యంగా విస్తారాకులు, ప్లాస్టిక్ విస్తారాకులు, ప్లాస్టిక్ గ్లాసులు ఎక్కువ వాడుతున్నారు. వాటి ప్లేస్లో స్టీల్ ప్లేట్లు వాడాలని, స్టీల్ గ్లాసులు వాడాలని మేము ప్రచారం చేస్తున్నాము. ప్రజల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, అధికారుల సహకారంతో చాలా మేము విజయవంతమైనామండి.
జాతీయ స్థాయిలో మన్ననలు పొందడం పట్ల హర్షం వ్యక్తం చేశారు Siddipet municipal commissioner Prasannarani. Siddipet municipal పరిధిలోని 34 వార్డుల్లో రిసోర్స్ పర్సన్, మహిళా సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ నిర్వహణ చేపట్టామన్నారు. మున్సిపల్ వార్డుల్లో జరిగే శుభకార్యాలకు ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వినియోగం చేయకుండా స్టీల్ బ్యాంక్ ద్వారా స్టీల్ ప్లేట్లు, గ్లాసులు ఉపయోగించే విధంగా చర్యలు చేపట్టామని చెప్పారు. క్రమంగా ప్లాస్టిక్ వినియోగం తగ్గిందన్నారు.
స్వచ్ఛ సిద్దిపేటలో భాగంగా స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేయడం జరిగింది. 34 వార్డులలో ప్రతి ఒక్క వార్డులో కూడా మెప్మా ఆధ్వర్యం లోపల స్టీల్ బ్యాంకును ఏర్పాటు చేశారు. అదే రకంగా ఎవరైతే ఆ ప్లాస్టిక్ వాటిలో తింటారో దానివల్ల మన ఆరోగ్యాల పైన కూడా దుష్ప్రభావం ఏర్పడి క్యాన్సర్ వంటి కారకాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్టీల్ బ్యాంకుల వల్ల మనకు ఈ ప్రయోజనకరంగా ఉందన్న ఉద్దేశంతో ఆర్థిక సర్వే లోపల కూడా ఇది పొందుపరిచి దీనిని ఆదర్శంగా తీసుకొని దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి స్టీల్ బ్యాంకులను ఏర్పాటు చేసినట్లయితే పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతుందని అందులో పొందుపరచడం జరిగింది. ఇది మన సిద్దిపేటకు చాలా గర్వకారణము.
జాతీయ ఆర్థిక సర్వేలో సిద్దిపేటను ఆదర్శంగా తీసుకోవాలని ప్రస్తావించడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని మెప్మా కోఆర్డినేటర్ సాయికృష్ణ పేర్కొన్నారు. 2020 సంవత్సరంలో సిద్దిపేట పట్టణంలో ఈ స్టీల్ బ్యాంక్ను ప్రారంభించామని తెలిపారు. ప్లాస్టిక్ ప్లేట్లకు బదులుగా స్టీల్ బ్యాంక్లోని స్టీలు సామాగ్రిని ఉపయోగించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశామని వివరించారు.
ఈ స్టీల్ బ్యాంకులు రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే కాన్సెప్ట్ పైన మనము ప్రజలకు వివిధ కార్యక్రమాల్లో కానీ ఫంక్షన్లో కానీ వారు యూజ్ చేస్తున్న ప్లాస్టిక్ తర్వాత పేపర్ ప్లేట్స్, పేపర్ గ్లాసెస్తోని మన పర్యావరణానికి పరిరక్షణ జరుగుతలేదు. కాబట్టి మన స్టీల్ బ్యాంక్ అనే కాన్సెప్ట్ డెవలప్ చేశాము. ఇక్కడ ప్రతి ఫంక్షన్ చేసుకోవడానికి చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ పెళ్ళిళ్ళు కానీ 21 రోజులు కానీ ఎలాంటి చిన్న పెద్ద ఫంక్షన్లకు కానీ ఆ వార్డులో 34 వార్డులో ఈ నిర్వహణ జరుగుతుంది.
స్టీల్ బ్యాంకును విజయవంతం చేయడంలో మహిళా సంఘ సభ్యులు ఎంతో శ్రమించారని, వారి కృషికి ఫలితం దక్కినందుకు సంతోషంగా ఉందన్నారు రిసోర్స్ పర్సన్ శ్రీలత. మొత్తం మీద సిద్దిపేట ప్రజల ఆచరణ వల్ల జిల్లాకు మంచి గుర్తింపు లభించడం పట్ల అధికారులు, ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రజలు